నమస్కారం. ఈ కథ ఒక పటిష్టమైన రాజ్యస్థాపన మరియు ఒక యువరాణి యొక్క జీవిత ప్రయాణం చుట్టూ తిరుగుతోంది. చరిత్రపుటల్లో నిక్షిప్తమైన ఒక మహర్షి మాటలు తరాల అంతరాలను దాటి నేటికీ మనకు మార్గాన్ని చూపిస్తున్నాయి. ఆయనే ఆచార్య చాణక్యుడు. అతని నీతి కేవలం రాజనీతి కాదు. అది మన నిత్య జీవితాన్ని, సంబంధాలను, వ్యక్తిత్వాన్ని మార్చే ఒక జీవన సూత్రం. ఈ 8 అద్భుతమైన బోధనలు ఒక రాజ్యం యొక్క విధిని, ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని ఎలా మార్చాయో తెలుసుకుందాం. ఒకప్పుడు ధూవకేతు అనే మహాసామ్రాజ్యం ఉండేది. ఆ సామ్రాజ్యాధిపతి అయిన మహారాజు అకస్మాత్తుగా మరణించటంతో పొరుగు రాజ్యాలు దాడికి సిద్ధమయ్యాయి. సింహాసనాన్ని రక్షించాల్సిన బాధ్యత యువరాజు విక్రమాదిత్యుడిపై పడింది. అతని సలహాదారుల్లో ఒకడు చాణక్యనీతిని అనుసరించే పండితుడు విద్యాసాగర్. విద్యాసాగర్ విక్రముడితో, రాజా, శత్రువులు ఎంతో బలంగా ఉన్నారు. మనం యుద్ధానికి తొందరపడకూడదు. తెలివైన గోప్యత పాటించాలి. మన ప్రణాళికలను ఎవరికీ తెలియనివ్వండు. ఇతరుల సలహా తీసుకోండి. కాని మీ నిర్ణయాన్ని రహస్యంగా ఉంచి ఆచరణలో పెట్టండి అంటాడు. యువరాజు విక్రముడు మొదటిగా తన బలగాన్ని, వ్యూహాలను రహస్యంగా సిద్ధం చేసుకుంటాడు. ఎవరికీ తెలియకుండా అడవుల్లో శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేస్తాడు. ఈ సమయంలోనే పొరుగు రాజ్యం యొక్క మంత్రులు తమ విజయ రహస్యాన్ని రాజదర్బారులో అందరి ముందు ప్రకటిస్తారు. విద్యాసాగర్ నవ్వుతూ, రాజా, శత్రువుల బలహీనత ఇదే. తమ ప్రణాళికను బహిరంగపరచడం వారికి నష్టాన్ని కలిగిస్తుంది అని చెప్పి చాణక్యుడి మాటను గుర్తుచేస్తాడు. ఎప్పుడూ మీ ప్రణాళికలను ఆచరణలో పెట్టే ముందు బయటపెట్టకండి. విక్రముడు తన ప్లాన్ను అమలు చేయటానికి ముందు సైనికులకు, ప్రజలకు విద్యాబుద్ధులు నేర్పించాడు. విద్యే ఉత్తమ సహచరుడు, విద్యావంతుడు ఎక్కడైనా గౌరవం పొందుతాడు అనే చాణక్య సూత్రాన్ని నమ్మాడు. కేవలం కత్తిని పట్టుకోవడమే కాదు, సమయస్ఫూర్తితో ఆలోచించడం నేర్పించాడు. విద్యావంతులైన సైన్యం తక్కువ సంఖ్యలో ఉన్నా వ్యూహాత్మకంగా బలంగా తయారైంది. శత్రురాజు దుర్మార్గుడు విక్రముడి బలం గురించి తెలుసుకోవడానికి గూఢచారులను పంపుతాడు. విక్రముడు విద్యాసాగర్ సలహా మేరకు దుర్మార్గుడి సేనాని అయిన తీక్ష్ణసింహుడిని తన మిత్రుడిగా నటిస్తూ తనవైపుకు తిప్పుకోవాలని నిర్ణయించుకుంటాడు.
చాణక్యనీతి ఇలా చెప్తోంది: శత్రువు యొక్క బలహీనత తెలిసేవరకు వారిని మిత్రులుగా ఉంచుకోండి. విక్రముడు ఎంతో మర్యాదతో తీక్ష్ణసింహుడిని కలుస్తాడు. అతనికి బహుమతులు ఇచ్చి దుర్మార్గుడి పాలనలోని అన్యాయాల గురించి చెప్తాడు. తీక్ష్ణసింహుడు మొదట నమ్మకంతో నటించినా విక్రముడి ప్రవర్తనలోని నిజాయితీకి, విద్యాసాగరిచ్చిన సలహాలలోని లోతుకి నెమ్మదిగా ప్రభావితమవుతాడు. ఒకరోజు తీక్ష్ణసింహుడు మారువేషంలో విక్రముడిని కలిసి దుర్మార్గుడి యొక్క రహస్య గిడ్డంగి స్థలాన్ని, అతని సైన్యం యొక్క బలహీనతలను బయటపెడతాడు. విక్రముడు ఈ విలువైన సమాచారాన్ని గోప్యంగా ఉంచుతాడు. శత్రువు బలహీనత తెలిసినందున అతన్ని మిత్రుడిగా ఉంచుకోవాల్సిన అవసరం తీరింది. వ్యూహం సిద్ధమైంది. విక్రముడికి అనన్య అనే సోదరి ఉంది. ఆమెను పక్కరాజ్యానికి చెందిన యువరాజు మహేంద్రుడు వివాహం చేసుకుంటాడు. కాని మహేంద్రుడు అనన్యను రాజప్రాసాదంలో ఉన్నా పట్టించుకోడు. ఆమె ఎప్పుడూ ఒంటరిగా బాధపడుతూ ఉంటుంది. ఈ విషయం తెలిసిన విక్రముడు బాధపడతాడు. చాణక్యనీతి ఈ సత్యాన్ని బోధించింది. మీ మనసులో నివసించే వ్యక్తి దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నట్లే. మీ హృదయంలో లేనివాడు దగ్గర ఉన్నా దూరమే. అనన్య యొక్క భర్త మహేంద్రుడు శారీరకంగా దగ్గరగా ఉన్నా మానసికంగా ఎంతో దూరంగా ఉన్నాడు. విక్రముడు ఆమెను ఓదార్చటానికి ఒక సందేశాన్ని పంపుతాడు. అనన్య, నువ్వు కేవలం ఒక సున్నితమైన వ్యక్తి కాదు, నువ్వు దివ్యస్వరూపిణివి. ఈ ప్రపంచంలో నీదంటూ ఒక ప్రత్యేక ఉద్దేశముంది. ఈ మాటలు అనన్యలో మార్పు తెచ్చాయి. ఆమె తన బాధను విడిచి విద్యపట్ల దృష్టి సారించింది. ఆమె తన జ్ఞానంతో మహేంద్రుడి రాజ్యంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించటం మొదలుపెట్టింది. ఆమె ఉద్దేశం భర్త ప్రేమను పొందడం కాదు, తన దివ్యత్వాన్ని నిరూపించుకోవడమే. నెమ్మదిగా మహేంద్రుడు మరియు రాజప్రజలు అనన్య యొక్క తెలివితేటలు, దయను గమనించారు. వారు ఆమెను గౌరవించటం మొదలుపెట్టారు. ఆమె రాజ్యంలో ఒక బలమైన, గౌరవనీయమైన వ్యక్తిగా మారింది. దూరం శారీరకం కాదు, మానసికం అని మహేంద్రుడు ఆలస్యంగా తెలుసుకున్నాడు. అనన్య తన ఆత్మవిశ్వాసం ద్వారా తన జీవితాన్ని, రాజ్యాన్ని మార్చింది. చాణక్యుడు చెప్పినట్లు ఆత్మవిశ్వాసం గల మహిళను ఎవ్వరూ ఆపలేరు. అన్స్టాపబుల్. ఆమె తెలివి, నమ్మకమే ఆమెకు నిజమైన బలమయ్యాయి. దీనికి వ్యతిరేకంగా పక్కరాజ్యం కమలాపుర రాణి సుందరి ఉండేది. ఆమె అద్భుతమైన అందగత్తే. కాని ఆమె అహంకారం, చెడు స్వభావం ఆమె జీవితాన్ని నాశనం చేశాయి. చాణక్యనీతి ఈ విషయమై హెచ్చరించింది. చెడు స్వభావం గల అందమైన మహిళ తన భర్తను దూరం చేసుకోవచ్చు. అలాంటి మహిళల దూరంగా ఉండాలి. ఆమె భర్త రాణిసుందరిని వదిలి ఆత్మవిశ్వాసం, దయగల అనన్యను ఆదర్శంగా తీసుకుంటాడు. కమలాపుర రాణి అందం ఉన్నా ఆమె చెడు స్వభావం వల్ల అందరి గౌరవాన్ని, ప్రేమను కోల్పోయింది. అనన్య ఆత్మవిశ్వాసం, జ్ఞానం ద్వారా అందరి మనసుల్లో స్థానం సంపాదించింది.
విక్రముడు తీక్ష్ణసింహుడు ఇచ్చిన రహస్య సమాచారంతో తన తెలివైన గోప్యతతో సిద్ధంచేసిన వ్యూహాన్ని అమలు చేస్తాడు. తక్కువ బలం ఉన్నా విద్యతో బలపడిన సైన్యంతో దుర్మార్గుడిపై యుద్ధం ప్రకటిస్తాడు. యుద్ధం కేవలం బలంతోనే కాదు, బుద్ధితో గెలుస్తారు. విక్రముడు తన తెలివైన వ్యూహాలతో శత్రుసైన్యాన్ని తికమకపెట్టి అతి తక్కువ నష్టంతో గొప్ప విజయాన్ని సాధిస్తాడు. అతని విజయం కేవలం రాజ్యాన్ని గెలవడం కాదు, చాణక్యుడి నీతి సూత్రాల విజయం. విక్రముడు తన పాలనలో చాణక్యుడు 8 సూత్రాలను అమలు చేశాడు. తెలివైన గోప్యతతో ప్రణాళికలు రచించాడు. శత్రువుల బలహీనత తెలుసుకుని వ్యవహరించాడు. విద్యకు అత్యున్నత విలువిచ్చాడు. తన సోదరి దివ్యత్వంతో ఆత్మవిశ్వాసంతో విజయం సాధించింది. చెడు స్వభావం పతనాన్ని, అంతరంగ సంబంధాలే నిజమైన దూరాన్ని నిర్ణయిస్తాయని నిరూపించారు. ఈ కథ మనకు చాణక్యుడు చెప్పిన అంతిమ సత్యాన్ని గుర్తుచేస్తుంది. జ్ఞానమే అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఈ 8 జీవితం మార్చే బోధనలను పాటించటం ద్వారా ప్రతి ఒక్కరూ తమ జీవితంలో యొక్క విజయకేతనం ఎగురవేయగలరు. శుభం.